Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, welcome to Amaravati ముచ్చట్లు. మనం వచ్చేసి ఇప్పుడు పాలవాగు వీడియో అప్డేట్ ఇద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. మనం వచ్చేసి ఇప్పుడు మాల్కాపురం దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఎంతవరకు పనులు జరిగింది, అలానే జరుగుతున్నాయి లేదనేది మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా అయితే చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే చూసుకోవచ్చు ఇక్కడ ఎంతవరకు పనులు జరిగినాయి, అలానే ఎలా జరుగుతుంది అన్నది అయితే మీకైతే చూపిస్తాను. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ పనులు అయితే జరగట్లేదండి. ఎందుకంటే ఈ వర్షాల కారణంగా పనులు అయితే ఈ పాలవాగి, కొండవీటి వాగుకి పనులకు సంబంధించి పనులు అయితే ఆగినాయి అనమాట. అంతకుముందు పనులు జరిగినాయి, ఎలా ఎంతవరకు వచ్చినాయి అన్నది అయితే మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలానే ఇప్పుడు మనం వచ్చేసి మల్కాపురం దగ్గర అయితే ఉన్నాం. అలానే ఈ మందడం, అలానే మళ్ళీ ఇప్పుడు అటు వెలగపూడి వైపు కూడా పనులు అయితే జరిగినాయి కదా ఈ పాలవాగు సంబంధించి. మనం వీడియో చేసి చాలా రోజులు అయితే అవుతుంది. చాలా మంది కామెంట్స్ అయితే చేస్తున్నారు, వీడియో అప్డేట్ అయితే ఇవ్వండి పాలవాగు అని చెప్పని. ఇప్పుడు మనం ఇవ్వడానికి అయితే వచ్చామన్నమాట. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. అమరావతిలో జరిగే ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ గురించి, పనుల గురించి అయితే నాకు తెలిసినంత వరకు అయితే మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, మనం ఇప్పుడైతే ఇక్కడ చూసుకుంటే మల్కాపురం దగ్గర వచ్చేసి ఈ పాలవాగు పనులు అయితే ఇంతవరకు అయితే వచ్చినాయండి. ఇటు సైడ్ అయితే మొత్తం పూర్తి అయితే చేశారు. ఈ వర్షం పడడం మూలన ఈ పనులు అయితే కొద్దిగా ఆగినాయి. మీరు చూసుకోవచ్చు, ఇదిగోండి ఎవరు వెళ్ళకోకుండా ఇవి అయితే వేసారన్నమాట, రెడ్ జోన్ లాగా. ఇదిగో చూసారు కదా, అమరావతిలో ఈ వర్షాలు పడిన ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి. కాకపోతే ఈ పాలవాగు, కొండవీటి వాగు పనులు కొన్ని ఏంటంటే ఈ మట్టి ఈ పనులు అయితే ఇబ్బందిగా ఉంటుందని చెప్పి పనులు అయితే ఆపారు. మళ్ళీ వర్షాలు కొంచెం తగ్గగానే మళ్ళీ పనులు అయితే స్టార్ట్ అవుతాయి. మీరు చూస్తున్నారు కదా, మనమైతే ఈ వీడియో పెట్టి 10 రోజుల పైన అయితే అవుతుంది. అప్పటికిప్పటికి ఉన్న తేడా ఇదనమాట. ఈ వాగు అయితే మొత్తం తవ్వేశారండి. ఈ పనులు అయితే పూర్తి అయితే చేశారు. అలానే అటు పక్కన కూడా మీకు చూపించాను కదా, మందడం వైపు అటువైపు కూడా అయితే ఈ తవ్వటం అనేది అయితే మొత్తం పూర్తి అయితే అయింది. కానీ ఈ సైడ్కి వచ్చే ఈ వాకింగ్ ట్రాక్ కానీ మళ్ళీ వీటికి సంబంధించి గ్రీనరీకి సంబంధించి పనులు అయితే జరగాలి. వీటిలో జరిగే పనుల గురించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను జరిగేటప్పుడు పక్కాగా. కానీ కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి మీకైతే చూపించడానికి అయితే మనం ఇప్పుడైతే వచ్చాము. ఇగో చూశారు కదా, ఇక్కడ ఎటువంటి పని అయితే జరగట్లేదండి ప్రస్తుతానికి.
అలానే ఇటు పక్కన దీనికి ఎదురుగానే అటు పక్క ఆ బ్రిడ్జ్ అయితే ఉంది కదా, ఆ బ్రిడ్జికి అటు సైడ్ కూడా పనులు అయితే మొన్న అంతకుముందు చేశారు. మీకు అటువైపు కూడా వెళ్ళి ఒకసారి అయితే మీకు చూపిస్తాను, అటు కూడా జరుగుతుందా లేదా అన్నది. ఈ రోడ్డు ఈ చివరికి వెళ్తేనే మనం డైరెక్ట్గా వెలగపూడి సచివాలయం రోడ్లోకి అయితే వెళ్తాం అన్నమాట. చూశారు కదా, ప్రస్తుతానికి ఇక్కడ ఏ జేసీబీస్ కానీ ఏ టిప్పర్స్ కానీ ఇక్కడైతే ఏమైతే లేవు. ప్రస్తుతానికి ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. ఇంకా మీకు అటు కూడా వెళ్ళి చూపిస్తాను. ఇటువైపు ఉన్న ఈ జేసీబీలు ఎక్సలేటర్స్ కూడా అటువైపు అయితే వెళ్తున్నాయి, చూద్దాం. ఆ బ్రిడ్జికి అటు సైడ్ వెళ్ళి చూపిస్తాను. ఈ స్థలంలో నుంచి అయితే మొత్తం సైడ్ పెట్టుకుంటున్నారు. ఇదిగోండి, ఈ బ్రిడ్జి పనులకు సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇదంతా మెటీరియల్ వేయడానికి కన్స్ట్రక్షన్ జరగడం కోసం అని చెప్పి మెటీరియల్ అంతా రెడీ అయితే చేసుకుంటున్నారు. మీకు కొంచెం అటు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, ఈ బ్రిడ్జి, ఈ భారీ బ్రిడ్జి పనులు అయితే జరుగుతున్నాయి. ఈ మెటీరియల్ మొత్తం అయితే సెట్ చేసుకుంటున్నారు, మీరు చూడొచ్చు. అలానే అటు పక్కన కొంచెం వాటర్ అయి ఉంటే మొత్తం క్లియర్ అయితే చేస్తారన్నమాట ఈ బ్రిడ్జి పనుల కోసం అని చెప్పని. ఇదిగో చూసారు కదా, ఈ మొత్తం మెటీరియల్ అయితే రెడీ అయితే చేసుకుంటున్నారండి. చూసారు కదా, ఈ బ్రిడ్జికి పనుల కోసం ఎలా అయితే వేశారో. చాలా భారీ బ్రిడ్జ్ అండి ఇది. దీన్ని కన్స్ట్రక్షన్ పనుల కోసం పనులు చేస్తున్నారు. ఇదంతా ఫ్రేమ్ సెట్ చేస్తున్నారు అన్నమాట. ఫ్రేమ్ సెట్ చేసి ఇలా సెట్ చేసిన తర్వాత దానికి పైన పిల్లర్ లాగా అయితే పోస్తారు. ఇది చూసారు కదా. అలానే అటు పక్కనే పాలవాగుకి సంబంధించి అటు కూడా తవ్వారు, అది కూడా చూపిస్తాను పండి. ఈ పాలవాగు కూడా ఇక్కడ మనకి బ్రిడ్జ్ అయితే ఉంది కదా, ఈ బ్రిడ్జ్ కింద నుంచి అయితే ఈ పాలవాగు అయితే వెళ్ళిద్ది. ఇది కూడా చాలా వరకు ఈ పాలవాగు కోసం అని చెప్పి తవ్వారు. చూడండి, ఎక్కడికక్కడ బోర్డులు అయితే పెట్టారన్నమాట, ఎవరు వెళ్ళనివ్వకుండా. ఇదిగోండి చూసారు కదా, ఇటు నుంచి మన వెలగపూడి వైపు అయితే తవ్వేశారు మొత్తం. ఇది మనం అంతకుముందు ఆల్రెడీ చూసాము. చూసారు కదా మొత్తం ఇటువైపు కూడా చాలా వరకు అయితే తవ్వారన్నమాట. అలానే మీకు అటు వెలగపూడి వైపు కూడా వెళ్ళి అయితే చూపిస్తాను, అది కూడా ఎంతవరకు తవ్వారు ఏంటన్నది. ప్రస్తుతానికైతే ఇక్కడ ఈ పాలవాగు పనులు ఆపారు, ఇప్పుడు ఈ బ్రిడ్జ్ పనులు అయితే చేస్తున్నారు. ఇంకా అటు వెలగపూడి వైపు అయితే వెళ్ళి చూపిస్తాను మీకు. ఇది ఉండి మనం ఇప్పుడు వచ్చేసి వెలగపూడిలో అయితే ఉన్నాం. ఇక్కడ మీరైతే బోర్డులు అయితే చూసుకోవచ్చు, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్. ఇది వచ్చేసి ఎంవీఆర్ సంస్థ వారు అయితే చేస్తున్నారు కదా. మామూలుగా మీ డేట్ కూడా చూసుకోవచ్చు, అగ్రిమెంట్ డేట్ వచ్చేసి 26వ తారీఖు 4వ నెల 2025. ఇది కంప్లీట్ చేయాల్సిన డేట్ కూడా వచ్చేసి 25/4 నెల 2027 కల్లా పూర్తి చేయాలని చెప్పి ఇక్కడ బోర్డు అయితే టైమింగ్ అయితే ఇచ్చారనమాట. అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ కొండవీటి వాగు వచ్చేసి 23.60 కిలోమీటర్లు అనమాట. ఈ పాలవాగు వచ్చేసి 16.70 కిలోమీటర్స్ అయితే మొత్తం ఈ పాలవాగు కొండవీటి వాగు సంబంధించింది అనమాట. ఇక్కడ కూడా మీకు చూపిద్దామని చెప్పి అయితే వచ్చాం మనం. ఇది కూడా చూపించి దగ్గర దగ్గర ఒక 15 రోజుల దాకా అయితే అవుతుంది. కామెంట్స్లో అడుగుతున్నారు కదా, సరే చూపిద్దామని చెప్పి అయితే మనం వచ్చాం. ఇక్కడ ప్రస్తుతానికైతే పనులు అయితే నిలిచిపోయినాయండి, ఎందుకంటే ఈ వర్షాలు పడడం మూలాన ఈ పనులు జరగవు కాబట్టి ప్రస్తుతానికైతే ఇలా ఉంది. కానీ మన ఛానల్లో మీరు ఫస్ట్ నుంచి అయితే చూసుకోవచ్చు, పనులు జరుగుతున్న దగ్గర జరుగుతున్నాయి అని చెప్పి చూపించాము. అలానే జరగని చోట కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ ఇక్కడ ఇలా ఉంది అన్నదైతే చూపించాం. దాంట్లో కొంతమంది నచ్చి చూస్తున్నారు, కొంతమంది అయితే ఎందుకు మీరు చూపించిన వీడియోసే మళ్ళీ మళ్ళీ చూపిస్తారని చెప్పి కామెంట్స్ అయితే చేస్తున్నారు. అలానే నిన్న మా నెంబర్ అయితే అడుగుతున్నారు అనమాట. నా నెంబర్ ఏమైనా ఉండి మాట్లాడాలనుకుంటే నా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది నెంబరు, మీరు ఏమన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు. ఇక మీరు ఇక్కడ చూసుకుంటే ఈ వెలగపూడి దగ్గర ప్రస్తుతానికైతే పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. మీకు అంతకుముందే చూపించాను కదా, ఇక్కడ శ్మశానం అయితే ఉండిద్ది, దాని వరకు అయితే మొత్తం ఈ తవ్వుతున్నారని చెప్పి చూపించాను. ఇగో చూసారు కదా, ఇది మొత్తం అయితే తవ్వేశారనమాట. అటు పక్కన బ్రిడ్జి అయితే ఉంది కదా మాల్కాపురం వైపు, అదిగోండి ఆ బ్రిడ్జి కాడ నుంచి మొత్తం ఇటువైపు మొత్తం తవ్వేశారనమాట. ఇగో చూడండి, ఇక్కడ పనులు అయితే ఇలా జరిగినాయి. ఈ వర్షాలు రావటం వలన ఇలా ఆగినాయి అన్నమాట పనులు. ఈ మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత కూడా, ఎందుకంటే వచ్చేది వర్షాకాలమే, ఇంకా కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది కాబట్టి మరి పనులు స్టార్ట్ చేస్తారా లేదన్నది మనం చూడాలి. మీకైతే చూపిస్తూ ఉంటాను. మీకు ఇంకేమైనా అమరావతి గురించి ఏమైనా వీడియోస్ ఏమైనా కావాలన్నా కామెంట్లో అయితే మెన్షన్ చేయండి, నేను అయితే చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇగో చూస్తున్నారు కదా, ఈ ఏరియా మొత్తం అయితే ఇలా ఉందన్నమాట ఇక్కడ. ఓకే అండి, అందరూ చూపించమని చెప్పి అడుగుతున్నారు కాబట్టి నేనైతే ఈ వీడియో అయితే తీశాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్లను అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.